Welcome to special analysis. నేను రమ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లేటెస్ట్గా ఒక వీడియో, అది కూడా మాజీ మంత్రి సీనియర్ నేత Daggubati Venkateswara Rao ఆయన చేసిన వీడియో ఈరోజు వైరల్ అవుతూ ఉంది. కత్తి పద్మారావు మనకు తెలిసిందే, దళిత మహాసభకు సంబంధించి ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఆయన దళిత మహాసభ తరఫున ఫైట్ చేస్తూ తన వాయిస్ వినిపిస్తూ వస్తూ ఉన్నారు. అటు ప్రజారాజ్యంలో కూడా ఆయన యాక్టివ్గా ఉండేవాళ్ళు. సో అలాంటి కత్తి పద్మారావు రీసెంట్గా దగ్గుబాటి చెంచురామయ్య యానివర్సరీని సందర్భంలో ఆయన గతంలో ఎప్పుడో జరిగిన కారంచేడు ఇష్యూని హైలైట్ చేసే ప్రయత్నం చేశారు. మరొకసారి చెంచురామయ్య పైన విమర్శలు చేశారు. ఇది ఎప్పుడు కూడా ఫ్రీక్వెంట్గా జరుగుతూనే వస్తుంది. ఎన్ని సంవత్సరాలు, 85లో కారంచేడు ఇన్సిడెంట్ జరిగింది, జూలై 17th. అయితే అప్పటి నుంచి కూడా కత్తి పద్మారావు ఆ కారంచేడు ఇష్యూ వేదికగానే కత్తి పద్మారావు లాంటి వాళ్ళు ఎంతో స్కోప్ వచ్చింది రాష్ట్రంలో. అనేక రకాలుగా వాళ్ళు మేధావులుగా చలామణి అవుతూ వచ్చారు. చాలాసార్లు దళిత మహాసభను ఏర్పాటు చేసి దాని తరపున అనేక ఉద్యమాలు కూడా చేశారు ఆయన. సో ఆయనకున్న సబ్జెక్ట్ విషయంలోనో లేకపోతే ఆయనకున్న రెప్యుటేషన్ విషయంలోనో ఎవరు శంకించాల్సిన అవసరం లేదు. కానీ బార్న్ హిందూ వ్యతిరేకంగా ఆయన మాట్లాడుతూ ఉంటారు. ఆ విషయంలో కొంతమంది ఆయన విమర్శలు చేస్తూ ఉంటారు. అలాంటి కత్తి పద్మారావు చరిత్రలో ఒక ఇష్యూ, ఎప్పుడో జరిగిన ఒక ఇష్యూని పట్టుకొని పదే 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 చెంచురామయ్య టార్గెట్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన కొడుకైన Daggubati Venkateswara Rao ఇన్ని సంవత్సరాల తర్వాత, ఎందుకంటే జరిగే ఎన్నో సంవత్సరాలు అవుతూ వస్తుంది, అయినా సరే కత్తి పద్మారావు పదే పదే తన తండ్రిని తన కుటుంబాన్ని టార్గెట్ చేయడాన్ని పూర్తి స్థాయిలో ఆయన వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. కానీ ఎప్పుడు కూడా అంతగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు ఈరోజు తన వాయిస్ని వినిపించిన సందర్భాలు అయితే లేవు. ఎన్నోసార్లు ఈ విషయం ఆఖరికి మన గూగుల్ సెర్చ్లో కూడా వెతికినా కారంచేడు ఇష్యూకి సంబంధించి అనేక విషయాలు బయటకు వస్తాయి. అనేక ఈ కారంచేడు ఇష్యూ కేంద్రంగా కావచ్చు, తర్వాత జరిగిన చుండూరు ఇష్యూ కావచ్చు, ఇవన్నీ కూడా చరిత్రలో అలాగే మర్చిపోలేని సంఘటనలాగా నిక్షిప్తమై ఉన్నాయి విత్ పూర్తిగా ఆధారాలతోనే. అలా ఆ ఇష్యూ నుంచి ఈ రోజున కత్తి పద్మారావు తనకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా చెంచురామ ఇష్యూని తెర మీద తీసుకొస్తా ఉన్నారు. మరి ఇన్ని సంవత్సరాలుగా దానికి సమాధానం చెప్పని Daggubati Venkateswara Rao ఈరోజు లేటెస్ట్గా మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. తనకు తానుగా ఒక సెల్ఫీ వీడియో తీసి తన తండ్రిని ఎందుకు కత్తి పద్మారావు పదే పదే టార్గెట్ చేస్తున్నారంటూ కూడా కత్తి పద్మారావుకి కొన్ని క్వశ్చన్స్ అందించాడు ఆయన. అంతేకాదు కొంత సవాల్ కూడా చేశారు. ఎక్కడికైనా తీసుకువెళ్తాను, నాతో పాటు రండి అని చెప్పేసి ఆయనకు ఒక సవాల్ కూడా, చర్చకి రండి ఈ ఇష్యూ మీద అని చెప్పి కొంత సవాల్ కూడా విసరడం జరిగింది. కారంచేడుకు వస్తానంటే నేను కత్తి పద్మారావుని వెంట పెట్టుకుని మరీ తీసుకెళ్తాను ఆ బాధితుల కుటుంబాల దగ్గరకు. అదేవిధంగా ఎవరైతే తన తండ్రి చంపిన తర్వాత కొంతమందికి దగ్గుబాటి వెంకటేశ్వరరావు వాళ్ళకి ఎగ్జామ్షన్, ఉరిశిక్ష నుంచి ఎగ్జామ్షన్ కల్పించేలాగా సహాయం చేశారు. వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గరకు కూడా నేను తీసుకెళ్తాను, ఎవరైనా దళితులు తమను వ్యతిరేకిస్తున్నట్టు తెలిసినట్లయితే నేను ఏది చేయమంటే అది చేస్తానంటూ కూడా ఆయన సవాల్ విసరడం జరిగింది. ఇక్కడే చాలామందికి వస్తున్న డౌట్ ఏంటంటే, ఎన్నో సంవత్సరాలుగా కత్తి పద్మారావు లాంటి వాళ్ళు ఏ అవకాశం వచ్చినా చాలాసార్లు కారంచేడు ఇష్యూనో లేకపోతే అనేక సార్లు ఇలాంటి ఇష్యూస్ని హైలైట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంక్లూడింగ్ మన కత్తి పద్మారావు ప్రజారాజ్యంలో ఆయన కొంత యాక్టివ్గా ఉండేవాళ్ళు. చిరంజీవి పార్టీ పెట్టిన సమయంలో ఏ ఇష్యూ మాట్లాడాలనుకున్నా ఆయన మాటకు ముందు కారంచేడు ఇష్యూని ప్రస్తావిస్తూ వచ్చేవాళ్ళు. అది ఇష్యూ ఎవరు కూడా మర్చిపోవాల్సిన ఇష్యూ కాదు. నిజంగా దళితుల మీద జరిగిన అమానుష కాండే, దాన్ని ఎవరైనా ఖండించాల్సిందే. కానీ ఏ పొలిటికల్ ఇష్యూ మాట్లాడుతున్నా, ఎక్కడ మాదిగ రిజర్వేషన్ల గురించి ఎక్కడ మాట్లాడుతున్నా కత్తి పద్మారావు మాత్రం కారంచేడు అంశాన్ని మాత్రమే హైలైట్ చేస్తూ ఉండేవాళ్ళు. వేరాజ్ మనం చూసినట్లయితే ఏదైతే మాదిగ పోరాట సమితి పేరుతో వర్గీకరణ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఏదైతే ఎంఆర్పిఎస్ని ఏర్పాటు చేసి మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తూ ఉన్నారు. వీళ్ళందరికన్నా సీనియర్ ఆయన పోరాటం చేయడంలో. మాల మహానాడు పేరుతోని అటు జూపూడి ప్రభాకర్ కానీ కారం శివాజీ లాంటి వాళ్ళు ఎలా ఫైట్ చేస్తూ వచ్చారో, దళిత మహాసభ పేరుతోని కత్తి పద్మారావు ఎలా ఫైట్ చేస్తూ వచ్చారో, సేమ్ వర్గీకరణ పేరుతోని ఎన్నో సంవత్సరాలుగా ఏదైతే మందకృష్ణ మాదిగ పోరాటం చేస్తూ వచ్చారు. వీళ్ళందరినీ ఒక లైన్లో మనం నిలబెట్టినట్లయితే మందకృష్ణ మాదిగకు వచ్చినంత అప్లాజ్ ఎవరికీ రాదు. ఎక్కడా కూడా తాను ఎప్పుడు కూడా వాళ్ళ ఎవరైతే వాళ్ళ కోసం దళిత జాతి కోసము నిమ్న జాతుల కోసం ఆయన నిలబడ్డ తీరు కానీ ఆయన చేస్తున్న పోరాటాలు కానీ చరిత్రలో నిలిచిపోయినాయి ఎన్నో. మనం ఎన్నిసార్లు ఆయన కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భం ఉంది మందకృష్ణ మాదిగ. గాంధీ భవన్ వేదికగా ఆ రోజు తన కార్యకర్తలు చనిపోతే వర్గీకరణ కోసం చాలా ఎమోషనల్ కూడా అయ్యారు. ఈ ఉద్యమాన్ని మధ్యలో ఆపేస్తానని కూడా ఆయన వెనక్కి తగ్గడం జరిగింది. అలా వీళ్ళందరినీ సపరేట్గా చూడాలి, మందకృష్ణ మాదిగని సపరేట్గా చూడాలి. ఎప్పుడు రాజకీయాలను తీసుకొచ్చి వర్గీకరణలోనో వర్గీకరణ తీసుకొచ్చి రాజకీయాలకు ఆపాదించే ప్రయత్నం ఆయన చేయలేదు. అందుకే వీళ్ళందరికీ ఒక ఐడియల్గా ఉంటూ వచ్చారు ఆయన చాలా విషయాల్లో. ఒకసారి ఇప్పుడు నేను చెప్తున్న వాళ్ళకి చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది, ఈ రమ ఎందుకు మందకృష్ణ మాదిగని పొగుడుతుందా అనేసి. మందకృష్ణ మాదిగ వాళ్ళ ఇంటికి వెళ్తే మందకృష్ణ మాదిగతో 2 రోజులు ఉంటాయి. ఆయన చేసిన పనులేంటి, ఎంతమంది ఆయన ఎంఆర్పిఎస్ పేరుతో వర్గీకరణ పేరుతో ఉద్యమం చేస్తానే ఎంతమందిని అనాథలకి ఆయన ఆసరాగా నిలిచారు, ఎంతమంది వికలాంగులకి ఆయన ఆసరాగా నిలిచారు అనేది ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూస్తే ఆయనతో ఉంటే అర్థమవుతుంది అనమాట ఎవరికైనా సరే. సో అలా ఎప్పుడు కూడా ఆయన ఒక వ్యక్తి కేంద్రంగానో లేకపోతే ఒక అట్లా విమర్శలు చేసే ప్రయత్నం చేయాలి, వ్యవస్థల్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేశారు. సో అందుకే మందకృష్ణ మాదిగని ఈరోజు మోడీ లాంటి వాళ్ళు వచ్చినా వర్గీకరణ కోసం బీజేపీ ఒక అడుగు వేసిన ముందుకి మందకృష్ణ మాదిగ లాంటి వాళ్ళు తీసుకున్న ఇనిషియేషన్ అందుకు కారణం అనాలి. సో అయితే వీళ్ళంతా డిఫరెంట్, వీళ్ళంతా అదే వానాకాలం వచ్చినప్పుడల్లా కప్పలు ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నట్టుగా ఇలాంటి వాళ్ళంతా తమకు అవకాశం దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో 5 ఏళ్ల పాటు దళితుల మీద ఎలాంటి అన్యాయాలు జరిగాయో కూడా అందరికీ తెలుసు. ఇదే కత్తి పద్మారావు ఒక్కరోజు కూడా ఆ 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో దళితుల మీద జరిగిన అన్యాయాల మీద స్పందించాల. అనంతబాబు లాంటి వాళ్ళు రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని తీసుకెళ్లి ఏదైతే శవాన్ని డెలివరీ చేసినట్టు డెలివరీ చేయడం జరిగింది. ఏ రోజు ఈ కత్తి పద్మారావు లాంటి వాళ్ళు ఖండించలేదు. దళితుడైన సుధాకర్ని తీసుకొచ్చి అన్యాయంగా ఆయన్ని మాస్క్ అడిగినందుకు పిచ్చోని చేసి మరీ చంపేసిన పరిస్థితి ఉంది. ఆయన ఎప్పుడు ఏదైతే కత్తి పద్మారావు మాట్లాడలేదు.
అదేవిధంగా లాయర్ రామకృష్ణ, జడ్జి రామకృష్ణని అనేక రకాలుగా వాళ్ళ ఫ్యామిలీని రోడ్డును పెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి అనుకో. ఎప్పుడు ఈ కత్తి పద్మారావు లాంటి వాళ్ళు మాట్లాడరు. తమకు అవకాశం కోసమే, తమకు ఏదైతే వ్యక్తిగతంగా తమ ఉపయోగం ఉంటుందనుకున్న సమయంలోనే ఈ కత్తి పద్మారావు లాంటి వాళ్ళు మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. అందుకే ప్రజారాజ్యంలో చిరంజీవి లాంటి వాళ్ళు అంత ప్రయారిటీ ఇచ్చినా ఆ స్థాయిలో కత్తి పద్మారావు లాంటి వాళ్ళు కోపప్ చేసుకోలేకపోయారు రాజకీయాల్లో. అదే మందకృష్ణ మాదిగను ఈరోజు Modi and Amit Shah red carpet వేసి మరీ welcome చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ కంపారిజన్ అందుకే. సో కత్తి పద్మారావు ఎన్నో సంవత్సరాలుగా 1985 జూలై 17th issue జరిగింది. నిజంగానే దళితుల మీద దాడి జరగడమో, దళితులకు అన్యాయం జరగడమో, ఆ ఇష్యూ మూలాల్లోకి వెళ్ళామంటే ఈరోజు అంతా సరిపోతుంది మనం చెప్పుకోవడానికి, కారంచేడు ఇష్యూ అసలు ఎందుకు జరిగింది అనేది. సో అలా అక్కడ బాధితులు ఉన్నారు, ఆ బాధితుల పక్షాన్ని నిలబడిన బొజ్జా తారకం లాంటి లాయర్లు ఉన్నారు, ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే ఆ ఇష్యూ కేంద్రంగా చెంచురామయ్య మీద టార్గెట్ చేస్తూ చెంచురామయ్య కేంద్రంగా అనేక ఉద్యమాలు జరిగాయి ఆయన వ్యతిరేకంగా. సో నక్సలైట్లు ఆయన చంపేయడం కూడా జరిగింది 89లో. ఆ చంపిన వాళ్ళల్లో కొంతమంది కూడా ఆయన కొడుకైన Daggubati Venkateswara Rao క్షమాభిక్ష కూడా పెట్టాడు. వాళ్ళ ఉరిశిక్ష నుంచి కూడా ఎగ్జామ్షన్ కూడా లభించింది వాళ్ళకి. ఇప్పటికీ కొంతమంది డాక్టర్స్గా, ప్రొఫెసర్గా కూడా పనిచేస్తూ ఉన్నారు వాళ్ళల్లో. సో అందుకే కత్తి పద్మారావు ఇదే అంశాన్ని ఎన్నో సంవత్సరాలుగా హైలైట్ చేస్తూ వస్తున్నప్పటికీ ఎక్కడ దగ్గుబాటి వెంకటేశ్వర ఆల్రెడీ ఆయన టీడీపీ నుంచి ఆ తర్వాత కాంగ్రెస్ కానీ రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. మొన్నటిదాకా వైసీపీలో కూడా ఉన్నారు, పోటీ చేసి ఓడిపోయారు వైసీపీ నుంచి. ఈరోజు పూర్తిగా రాజకీయాల నుంచి నేను విశ్రాంతి తీసుకుంటున్నాను అంటూ ఉన్నారు. మరోవైపు ఆయన భార్య అయిన దగ్గుబాటి పురంధేశ్వరి కూడా కేంద్ర మంత్రిగా పనిచేశారు. ప్రజెంట్ రాజమండ్రి నుంచి బీజేపీ తరఫున ఎంపీగా ఉన్నారు. మొన్నటి వరకు కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఆవిడ పనిచేశారు. ఎప్పుడూ కూడా బయటకు వచ్చి మాట్లాడి ఇలాంటి ఇష్యూని ఖండించని Daggubati Venkateswara Rao ఈరోజు ఎప్పుడు కూడా ఆయన మాట్లాడుకున్న మాటలను పుస్తకం రూపంలో తీసుకొస్తారు. ఎన్నో బుక్స్ రాశారు ఆయన. చంద్రబాబు నాయుడు గురించి కూడా నిర్మోహమాటంగా కొన్ని విషయాలకు సంబంధించి బుక్స్ కూడా రాయడం జరిగింది. అనేక విషయంలో నిర్మోహమాటంగా తను అనుకున్నది చెప్పగలిగే వెంకటేశ్వరరావు కారంచేడు ఇష్యూలో మాత్రం చాలాసార్లు తమ మీద విమర్శలు వస్తున్న సైలెంట్గా ఉండిపోయారు. కానీ ఇదే అంశాన్ని కత్తి పద్మారావు లాంటి పదే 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 టార్గెట్ చేస్తున్న తీరుతో ఆయన మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే కత్తి పద్మారావుకు ఒక ఛాలెంజ్ విసిరారు ఆయన. దమ్ముంటే చర్చకు రమ్మన్నారు, లేకుంటే తనతో పాటు వస్తే తాను ఎమ్మెల్యేగా పనిచేశాను, ఎంపీగా పనిచేశాను, మంత్రిగా పనిచేశాను, కారంచేడు ఏరియా కానీ ఆ చుట్టుపక్కల ఏరియాకి ఎక్కడికైనా అక్కడ తీసుకెళ్తాను, చెంచురామయ్య మీద కానీ తమ మీద కానీ నా వెంకటేశ్వరరావు పేరు మీద కానీ ఎక్కడైనా దళితులు మమ్మల్ని ఒక్కరైనా సరే టార్గెట్ చేసుంటే మీరు ఏ చేయమంటే అది చేస్తానంటూ మాట్లాడారు. ఆ దళితులు ఆ మాదిగ సామాజిక వర్గం ఓట్లేస్తేనే నేను ఇన్నిసార్లు ఎమ్మెల్యేని, మంత్రిని, ఎంపీని కాగలిగానని కూడా ఆయన చెప్పడం జరిగింది. చీరాల ఈ బాధితులంతా కొన్ని చోట్ల స్ప్రెడ్ అయ్యారు ఆ తర్వాత రోజుల్లో కారంచేడుని విడిచిపెట్టి. అలా విజయనగర్ కాలనీ, చీరాల్లో అలాంటి చోటంతా కూడా వీళ్ళని హక్కును చేర్చుకునే ఫ్యామిలీస్ ఉన్నాయి, దగ్గుబాటి ఫ్యామిలీని. సో అందుకే అంత ధైర్యంగా వెంకటేశ్వరరావు ఈరోజు దాన్ని ఖండించడమే కాదు, దాన్ని పూర్తి స్థాయిలో కత్తి పద్మారావు లాంటి వాళ్ళకి సవాల్ విసిరే ప్రయత్నం చేశారు. ఇక ముందు ఒక మాట కత్తి పద్మారావు లాంటి వాళ్ళ వైపు నుంచి వచ్చినా దానికి కౌంటర్ ఇచ్చేందుకు తాను రెడీగా ఉన్నానని కూడా చెప్పే ప్రయత్నం చేశారు. మొత్తానికి ఇక్కడ వెంకటేశ్వరరావు చేస్తున్న తప్పేంటంటే, ఇన్ని సంవత్సరాలుగా ఈ ఇష్యూ కేంద్రంగా తన ఫ్యామిలీ కానీ తన తండ్రి కానీ టార్గెట్ అవుతూ వస్తుంటే, ఈవెన్ తన తండ్రిని నక్సలైట్లు చంపేసినా ఇంతకాలంగా ఆయన టార్గెట్ అవుతూ వస్తుంటే ఇన్నిసార్లు ఎక్కడా కూడా Daggubati Venkateswara Rao ఖండించలేదు. ఇన్ని రోజులుగా ఆయన పాలిటిక్స్లో యాక్టివ్గానే ఉన్నారు తన భార్యతో సహా, కానీ ఎక్కడ కూడా ఆయన దాన్ని ఖండించే ప్రయత్నం చేయలేదు, సైలెంట్గా ఉండిపోయారు. అదే ఆయన చేసిన తప్పు అనుకుంటాను నేను. ఇన్ని రోజుల నుంచి ఖండిస్తూ వస్తే ఈ విషయం మీద కొంతమందికైనా క్లారిటీ ఉంటూ ఉండేది. Then అక్కడి నుంచి చూసినట్లయితే ఈ రోజున ఆయన ఇంత లేటుగా ఖండించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది కూడా పాలిటిక్స్లోంచి పక్కకు వెళ్ళిపోయి రాజకీయ సన్యాసం చేసిన తర్వాత. మరి ఇప్పటికైనా కత్తి పద్మారావు లాంటి వాళ్ళు నిజంగా ఆయన మాట్లాడాలనుకుంటే, నిజంగా నిజాలేంటో తెలుసుకోవాలంటే తను కూడా ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని Daggubati Venkateswara Rao చర్చకి రమ్మన్నట్టు వెళ్తే బాగుంటుంది. అసలు జనాలు కూడా, రాష్ట్ర ప్రజలు కూడా ఆ రోజు ఏం జరిగింది అనేది ఇంకొకసారి తెలిస్తే బాగుంటుంది, కూలంకషంగా చర్చిస్తే బాగుంటుంది. లేకుంటే దగ్గుబాటి ఫ్యామిలీకి సంబంధించి పూర్తి స్థాయిలో బ్యాక్ ఎండ్లో వాళ్ళ గురించి పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ తీసుకుంటే ఇంకా బాగుంటుంది. సో అందుకే కత్తి పద్మారావుకి నేరుగా ఈరోజు దగ్గుబాటి ఛాలెంజ్ వేసే ప్రయత్నం అయితే చేశారు. Let's see మరి ఈ ఇష్యూ ఎటు తిరిగి ఎటు వెళ్తుంది అనేది ఒకటి హైలైట్ అయితే ఈ రోజున కారంచేడు ఇష్యూ మరోసారి హైలైట్ కావడం మాత్రం నిజంగానే ఒక శోచనీయం అని చెప్పుకోవాలి. మొత్తానికి ఈ ఇష్యూ ఎటు తిరిగి ఎటు వెళ్తుంది, మరి దగ్గుబాటి ఇచ్చిన లీడ్తో కత్తి పద్మారావు ఎలా స్పందిస్తారు అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.